So welcome back to Karthik Bio Academy YouTube channel. మనకి ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ మనకి మార్చ్ నోటిఫికేషన్ వస్తే మరి దీంట్లో మనం ఈ వీడియోలో మరి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒక కేటగిరీ చూద్దాం. ఈరోజు టీజీటీ గురించి మాట్లాడదాము. గత వీడియోలో పీజీటీ గురించి, టీజీటీ సైన్స్ గురించి చెప్పాను, తర్వాత పీజీటీలు చెప్తాను, అన్నీ చెప్తాను. ఇది అఫీషియల్ సిలబస్, అంటే ఇలాగే ఉండొచ్చు. రేపొద్దున మనకి ఆ మార్చ్లో నోటిఫికేషన్ వచ్చిన, మార్చి రెండు వేల ఇరవై ఐదులో మనకి నోటిఫికేషన్ వచ్చిన next month ninety percent syllabus, అంటే ఒక టెన్ పర్సెంట్ అయితే చెప్పలేము. అయితే సిలబస్లో కొంచెం మార్పులు వస్తాయి. ఆల్రెడీ గవర్నమెంట్ నిర్ణయించింది సిలబస్లో స్వల్ప మార్పులు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇది టెంటేటివ్ షెడ్యూల్, అంటే ప్రస్తుతానికి ఇలాగే ఉండవచ్చు అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. సో ఎలాగో ఇప్పుడు నోటిఫికేషన్ లేదు కాబట్టి ఒకసారి మీరు పోస్టుల గురించి తెలుసుకోండి, నోటిఫికేషన్ గురించి ఒకసారి తెలుసుకుని సిలబస్ గురించి తెలుసుకుంటే ఈజీ అనమాట. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే ఏపీలో ఏపీలో అన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఓకే మంచిది. ఒకవేళ మీ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ పోస్టు లేకపోయినా, మీ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పోస్ట్ తక్కువగా ఉన్నా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆల్రెడీ టీజీటీ సైన్స్ గురించి చెప్పాను. టీజీటీ సైన్స్ గురించి వీడియోలో ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను, ఒకటి చెప్పాను. ఈరోజు మనం ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ మీ డిస్ట్రిక్ట్లో లేకపోతే టీజీటీ సైన్స్ చదవండి. తర్వాత మనకి టీజీటీ, ఈరోజు మనం టీజీటీ బయాలజికల్ సైన్స్ గురించి మాట్లాడదాము. తర్వాత టీజీటీలు పీజీటీల గురించి తర్వాత మాట్లాడదాము. ఈ వీడియోలో ఈరోజు మనం T G T bio science, T G T biological science అంటే కొన్ని రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటుంది. ఈ టీజీటీ బయాలజికల్ సైన్స్ అనేది for example B C welfare society స్కూల్స్లో కావచ్చు, గురుకులాల్లో కావచ్చు, ఎస్సీ వెల్ఫేర్ స్కూల్ గురుకులాల్లో, ఎస్టీ వెల్ఫేర్ గురుకులాల్లో ఉంటుంది. కానీ మామూలుగా మాలాంటి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్లో, ఏపీఆర్ఎస్లో మరి టీజీటీ బయాలజికల్ సైన్స్ ఉండదు. ఏముంటుందంటే టీజీటీ సైన్స్ ఒక పోస్ట్ ఉంటుంది ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో. ఆ టీజీటీ సైన్స్తో పాటు మనకి నా పోస్ట్ అయినటువంటి పీజీటీ బయాలజీ ఉంటుందన్నమాట. ఇలాగా ఈరోజు మనం టీజీటీ బయోసైన్స్ గురించి మాట్లాడదాము. అది టీజీటీ బయోసైన్స్ మనం ఎగ్జామ్లో క్వాలిఫై అయితే బీసీ వెల్ఫేర్లో మనం ఉండొచ్చు, ఎస్సీ వెల్ఫేర్లో, ఎస్టీ వెల్ఫేర్లో మనకు నచ్చింది మనకు తీసుకోవచ్చు కౌన్సిలింగ్లో. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాము. అయితే కంప్లీట్గా ముందుగా మనకి ఇది కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది పేపర్ అంతా కూడా. ఆ పేపర్ వన్ వచ్చేసి మనకి మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఇన్ టెస్ట్ ఉంటుంది, అది క్వాలిఫై కావాలి. పేపర్ టూ వచ్చేసి మనకి మొత్తం కంటెంటే ఉంటుంది. ఒకసారి మనం మాట్లాడదాము, ఇదంతా రఫ్ చేద్దాము.
ఓకే, ఇప్పుడు మనం టీజీటీ సైన్స్ గురించి మరి ఎలా చదవాలి ఏంటనే అంశాన్ని చెప్పేస్తాను. వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి, టైం ఉంది కాబట్టి కొంచెం ఓపికతోనే చూడండి. ముందుగా సిలబస్ని ఒక ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేశారు. G K and current affairs, okay ten marks. ఎలా చదివినా అందరికీ యావరేజ్గా సెవెన్ టు ఎయిట్ మార్క్స్ ఇక్కడ వచ్చేస్తాయి. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, ఇదంతా ఇంగ్లీష్ మీడియంలో చదవాల్సి ఉంది. ఈజీయే, ఇంగ్లీష్ మీడియం ఎలా ట్రిప్స్ మీకు సారీ కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, తర్వాత మీకు చెప్తాను. పర్స్పెక్టివ్ వీడియో లాస్ట్లో చెప్తాను. Perspective in education five marks అన్నారు. Class room implication of education psychology five marks. తర్వాత మనకి కంటెంట్ ఫార్టీ మార్క్స్ అన్నారు, మెథడాలజీ ట్వంటీ మార్క్స్. ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే ఎవరైతే పేపర్ వన్ పేపర్ వన్ అయినటువంటి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏదైతే ఉందో, పేపర్ వన్ ఏదైతే ఉందో అది క్వాలిఫై అయితే మీ కేటగిరీలో తక్కువ మార్కులు ఉన్న పోస్ట్ గ్యారంటీగా వస్తుంది. స్కూల్ అసిస్టెంట్ నేను చెప్పలేను, కానీ స్కూల్ అసిస్టెంట్ కంటే నాకు తెలిసి టీజీటీలు పీజీటీలు జాబ్ కొంచెం పేపర్ వన్ గురించి చదువుకుంటే మంచిది. మరి పేపర్ వన్కి సంబంధించి మనకి చా మనకు తెలిసినటువంటి సార్ ఛానల్ ఉంది, పీసీవీ ఇంగ్లీష్ అని చెప్పేసి టైప్ చేయండి యూట్యూబ్లో, ఆ సార్ ఛానల్ వస్తుంది. నేను కూడా రెండు వేల పద్దెనిమిదిలో చదివేటప్పుడు ఆ సార్ ఛానల్ ఫాలో అయ్యాను నేను, చాలా యూస్ఫుల్ అయింది నాకు. యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, పీసీవీ ఇంగ్లీష్ అని టైప్ చేయండి, చక్రవర్తి సార్ది. నాకు పరిచయం లేకపో లేకపోయినప్పటికీ కూడా సార్ చాలా హెల్ప్ చేశారు అప్పుడైతే. సో అది పేపర్ వన్కి మీకు సార్ అన్ని గైడెన్స్ ఇస్తారు. సో పేపర్ వన్కి ఎక్సలెంట్ ఛానల్ అనమాట, నాకు తెలిసినటువంటి ఛానల్ అది, నేను చదివినటువంటి ఛానల్ అది, నేను రిఫర్ చేసే ఛానల్ కూడా అదే. ఓకే, సో అది పేపర్ వన్ మీరు జాగ్రత్త చూసుకోండి. సో ఇక్కడ కంటెంట్, మెథడాలజీ. ఇక్కడ మనకి ఇంకో డౌట్ రావచ్చు, సార్ మన ఇంగ్లీష్ మీడియంలో పేపర్ ఉంటుంది కదా, మరి మెథడాలజీ ఎలాగా, కంటెంట్ ఎలాగంటే, మనం అందరం కూడా తెలుగు మీడియం యాస్పిరెంట్సే ఉన్నాం కాబట్టి తెలుగులోనే చదవండి, ప్రాబ్లం లేదు. ఇంగ్లీష్లో మనం బైహార్ట్ చేసి గుర్తు పెట్టుకునే అంత కెపాసిటీ మనం ఉండకపోవచ్చు, గుర్తు లేకపోవచ్చు. అప్పుడు మీరు చక్కగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ చదివే అభ్యర్థికి టీజీటీ సైన్స్కి టీజీటీ బయోసైన్స్కి సిలబస్ ఈక్వల్గా ఉంటుంది. School assistant biology cell science అభ్యర్థి ఏదైతే చదువుతారో వాళ్ళు టీజీటీ సైన్స్ చదవచ్చు, అంటే దాంట్లో పిఎస్ పార్ట్ కూడా ఉంటుంది, టీజీటీ బయాలజికల్ సైన్స్, ఈ మూడింటి యొక్క సిలబస్ దాదాపు సమానంగా ఉంటుంది. మీరు తెలుగు మీడియం యాస్పిరెంట్స్ కాబట్టి don't worry, మీరు తెలుగు మీడియంలో చదవండి. G K and current affairs Telugu మీడియంలో చదవండి. ఇదంతా కూడా తెలుగు మీడియంలో చదువుకొని జస్ట్ రెఫరెన్స్ కోసం ఏదో ఒక బుక్ తీసుకొని జస్ట్ చూడండి, అంతే చాలు. మనం ఎగ్జామ్లో క్వశ్చన్ని రెండు సార్లు చదవగలిగితే మనం ఒక సెవెంటీ పర్సెంట్ ఇంగ్లీష్ మీడియంలో ఉన్నప్పటికీ కూడా ఈజీగా మనకి తెలిసిపోతుంది. ఓకే, అయితే నెగిటివ్ మార్క్స్ మేము రాసేటప్పుడు ఉన్నాయి, మరి ఇప్పుడు నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా లేదని చెప్పేసి ఆ గవర్నమెంట్ ఇష్టం కాబట్టి అది కూడా మనకి త్వరలోనే ఆ నోటిఫికేషన్ ద్వారా మనకు తెలుస్తుంది.
నెగిటివ్ మార్క్స్ ఉన్నా మనకి అభ్యంతరం ఏమీ లేదు. ఓకే, అయితే మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మరి ఏ బుక్ తీసుకోవాలి, ఎలా చదవాలి? G K and current affairs ten marks అండి జనరల్గా. ఎప్పుడు కూడా ఈ డిఎస్సిలో ప్రస్తుతానికి ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ డిఎస్సిలో స్టాండర్డ్ జీకే బిట్స్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ అడగకపోవచ్చు. ఏది అడుగుతారంటే జీకేని కరెంట్ ఈవెంట్స్ అంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి బర్నింగ్ టాపిక్స్ ఏదైతే ఉంటాయో ఆ బర్నింగ్ టాపిక్స్ సంబంధించి దాని బ్యాక్గ్రౌండ్ అయినటువంటి జీకే క్వశ్చన్లు అడగటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు సుమారు ఒక ఎనిమిది నెలల కరెంట్ అఫైర్ ఖచ్చితంగా తెలుగులోనే చదువుకోండి, మన ఇంగ్లీష్లో ఈజీగా ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైతే చదువుతున్నారో, సీరియస్గా చదువుతున్నారో వాళ్ళకే చేస్తున్నాను. కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారని చెప్పేసి నేను కామెంట్ టర్న్ ఆఫ్ చేశాను. దయచేసి ఈ వీడియోని మీరు పాజిటివ్ వేలో చూడండి. నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, నాకంటే నాలెడ్జ్ ఎక్కువ ఉన్న కొంతమంది బాగా ఆలోచించగలిగే వ్యక్తులు ఉంటారు కాబట్టి మనకి వాళ్ళ గురించి అంత అవసరం లేదు. జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను కాబట్టి ఈ వీడియోని దయచేసి మీరు పాజిటివ్ వేలో చూస్తారని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను. ఓకే, ఇది కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మీరు ఏదేదో ఇంగ్లీష్ మీడియం కరెంట్ అఫైర్ తీసుకుని చదివినా మనకు టైం వేస్ట్ అవుద్ది, అర్థం కాదు. కాబట్టి ఎనిమిది నెలల కరెంట్ అఫైర్ చదువుకోండి. ప్రస్తుతానికి మనకి సయీద్ సిరీస్ ఉంది కదా, సయీద్ సార్ది, నేను అదే ప్రిపేర్ అయినప్పుడు Syed sir book monthly books వస్తాయి. ఆ బుక్స్ మార్కెట్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ ప్రతి బుక్ స్టోర్లో ఉంటుంది. అది తీసుకుంటే సరిపోతుంది కరెంట్ అఫైర్స్కి. ఎంత చదివినా కూడా మనకి యాక్యురేట్గా ఎక్కడ ఎలా ఇస్తాడో మనకి తెలియదు. అలా తెలియనటువంటి విషయం మీద మనం టైం వేస్ట్ చేసుకోకూడదు, నా రిక్వెస్ట్ అది. ఓకే, తర్వాత చూస్తే మనకి ఇంకోటి వన్ మినిట్, ఇంకోటి ఏమి ఇచ్చారంటే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి perspective in education five marks అన్నారు. కాబట్టి ఫైవ్ మార్క్స్ అడిగేటప్పుడు ఇదిగోండి ఈ కమిటీలు ఎప్పుడు ఫామ్ అయినాయని చెప్పేసి ఈ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ బిట్టు పడవచ్చు. తర్వాత మనకి వీటితో పాటు మనకి ఇంకా ఈ థర్డ్ నేను ఇంపార్టెంట్ చెప్తున్నాను, జస్ట్ నాకు తెలిసి ఇంపార్టెంట్ చెప్తున్నాను. ఈ యొక్క కమిటీల యొక్క ఈశ్వరభాయ్ పటేల్ కమిటీ ఎప్పుడు ఫామ్ అయింది, ఎన్పి ఎప్పుడు, నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏం చెప్తుంది, పిఓఏ నైన్టీన్ నైన్టీ టూ ఏం చెప్తుంది, తర్వాత మనకి మొదలేరు కమిషను, ఈ హార్టింగ్ కమిషను, సార్జెంట్ కమిటీ, తర్వాత హంటర్ కమిషన్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇయర్స్ ఉన్నాయి కదా, ఇవి గుర్తుపెట్టుకోండి. అవి ఏం చెప్తాయో జస్ట్ అవుట్లైన్ మీరు చూసుకోండి, తెలుగులోనే చదవచ్చు, ప్రాబ్లం లేదు. సో టీచర్ ఎంపవర్మెంట్ అనేది బిట్ ఎలా రాసినా మనం పెట్టవచ్చు, ప్రాబ్లం లేదు. Educational concern in contemporary India, so దీంట్లో మనకి ఇంత నాకు అంత అవగాహన లేదు వీటి మీద, ఒకసారి మనం ఇంత రాకపోవచ్చు, ఇదంతా కూడా ఇది రాకపోవచ్చు, నెక్స్ట్ చూద్దాం. ఇవి చదువుకోండి, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఒకటి చదువుకోండి. తర్వాత మనకి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా క్వశ్చన్ మనకి National Education Policy twenty twenty, ఇది రీసెంట్ కదా, దీని నుంచి బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఇదిగో ఈ యాక్ట్స్, ఈ యాక్ట్స్ ఏం చెప్తాయి, వీటి యొక్క చీఫ్ ఆబ్జెక్టివ్స్ ఏంటి అని అడగవచ్చు. ఈ ఎడ్యుకేషన్ యాక్ట్ ఒకటి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఒకటి, చైల్డ్ రైట్స్, హ్యూమన్ రైట్స్. తర్వాత ఇక్కడ మనకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్స్ వరకే ఇవి, ఇవన్నీ ఇది చదవ ఇది చదవాలి. ఓకే, ఇది చదవాలి. సో ఇవి ఇవి సెలెక్టెడ్ టాపిక్స్ అనమాట. ఇవి చదివితే సరిపోతుంది అనమాట. మనకి లాస్ట్ పేజ్లో చెప్పినట్టు టీచర్ ఎంపవర్మెంట్ అయికుండా అంత అవసరం లేదు. ఈ ప్రోగ్రామ్స్, ఈ యొక్క రైట్స్, తర్వాత మనకి ఎన్ ఇది చాలా important, National Curriculum Framework two thousand five, దీని యొక్క ప్రిన్సిపల్స్ ఏంటి, లేకపోతే దాంట్లో ఉన్నటువంటి అన్ని చీఫ్ అండ్ క్యారెక్టర్స్ అన్నీ కూడా దీంట్లో వచ్చేస్తాయి. తర్వాత నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, ఇవి కోర్ ఏరియా ఫైవ్ మార్క్స్కి మనకి ఈజీగా వస్తుంది, ప్రాబ్లం లేదు. ఏ ప్రోగ్రామ్ ఇలా నేను సెలెక్టెడ్ చేసినవి చదువుకోవడం సరిపోతుంది. ఓకే, తర్వాత మనకి పార్ట్ త్రీలో class room implication of education psychology five marks ఉంది. మరి క్లాస్ రూమ్ ఇంప్లికేషన్ అన్నప్పుడు మనకి ఎక్కువగా ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి ఐక్యూ ఒకటి, తర్వాత మనకి ఈక్యూ, యాటిట్యూడు, యాప్టిట్యూడ్, తర్వాత మనకి లెర్నింగ్ టైప్స్ ఒకటి, తర్వాత మనకి మెంటల్ హెల్త్ ఒకటి, తర్వాత మనకి ఇవన్నీ నేను నేను ఉన్నప్పుడు లేవు ఇవి. ఓకే ఓకే దీంట్లో ఒక ఫైవ్ మార్క్స్ కాబట్టి అది ఏదో ఒక ప్రైవేట్ పబ్లికేషన్ చూసుకొని మంచిది. మీరు జస్ట్ ఊరికే చదవండి. ఇంగ్లీష్ మీడియంలో సైకాలజీ బిట్ ఈజీగా అర్థమైపోతుంది, తెలుగు మీడియం అర్థం కాదు. ఓకే, సో ఇది థర్డ్ వన్ అనమాట. ఫైవ్ మార్క్స్ కాబట్టి ఇది ఎంత మార్క్స్ ఉందో అంతే వెయిటేజ్ ఇవ్వండి. ఎలా చదవాలో ఫైవ్ మార్క్స్ వస్తాయి. త్రీ టాపిక్స్ ఇచ్చాడు, ఫైవ్ మార్క్స్ అంటే మనకి పై అంటే డెప్త్గా ఏమి ఇవ్వడో, జస్ట్ మనకి కాన్సెప్ట్ వేలో క్వశ్చన్స్ వెళ్ళిపోతాయి. ఓకే, ఇది టీజీటీ బయాలజికల్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. సేమ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కూడా ఇదే సిలబస్ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర రండి. ఇప్పుడు మనకి టీజీటీ బయోసైన్స్ కదా మనం రాసేది, టీజీటీ బయోసైన్స్ కాబట్టి ఇక్కడ ఏమి ఇచ్చారంటే మనకి స్కూల్ స్థాయి బుక్స్ ఇచ్చాడు. చూడండి, అతనే ఇచ్చారు చూడండి ఒకసారి, క్లాస్ సిక్స్త్ టు ఇంటర్మీడియట్ అని చెప్పే సిలబస్ ఇచ్చారు. క్లాస్ సిక్స్త్ అంటే సిక్స్త్ క్లాస్లో మరి పిఎస్ బిఎస్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఫిజికల్ సైన్స్ పార్ట్ ఉంది, బయాలజికల్ సైన్స్ పార్ట్ ఉంది. సిక్స్త్ క్లాస్ ఎవరైతే చదువుతున్నారో మీరు టీజీటీ బయాలజికల్ సైన్స్ రాస్తే ఖచ్చితంగా అక్కడ ఓన్లీ బయాలజికల్ సైన్స్ సిలబస్ మాత్రమే చదవండి. సెవెంత్ క్లాస్లో కూడా మనకి పిఎస్ చదవద్దు, పిఎస్ పార్ట్ వద్దు, ఓన్లీ బయాలజికల్ సైన్స్ చదవండి. ఇక ఎయిత్ నైన్త్ టెన్త్ మీకు తెలుసు బయాలజీ సబ్జెక్ట్ సపరేట్గా ఉంటాయి. ఓకే, అదే ఎయిత్ ఎయిత్ క్లాస్లో మనకి సెమిస్టర్ వన్ ఒకటి ఉంది, అదేవిధంగా సెమిస్టర్ టూ చదవాలి. నైన్త్ క్లాస్లో ఓన్లీ త్రీ యూనిట్సే ఉన్నాయి అంతే, మిగతా యూనిట్స్ అన్నీ కూడా పి పిఎస్లో ఉంటాయి. టెన్త్లో మనకి ఓన్లీ ఫైవ్ యూనిట్స్ మాత్రమే ఉన్నాయి, అవి చదివితే సరిపోతుంది. ఈ కంటెంట్లో ఫార్టీ మార్క్స్లో ఇతను ఏం చేశారంటే syllabus six to tenth class అని చెప్పేసి డివైడ్ చేశారు. ముందు లైఫ్ ప్రాసెస్ అన్నారు.
ఈ సిలబస్ అంతా కూడా మనకి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మొత్తం స్కూల్ స్థాయి సిలబస్లో కవర్ అయిపోతుంది. ఇది కొత్త సిలబస్ ఏమీ కాదు, ప్రజెంట్ బైలింగ్వల్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ నుంచి ఇచ్చినవే. ఓకే, టెక్స్ట్ బుక్ అది టెక్స్ట్ బుక్ ఎట్లా మీరు చదువుతారు కాబట్టి ప్రాబ్లం లేదు నాకు, ఇంగ్లీష్లో ఈజీ చదువుతారు. తర్వాత లివింగ్ వరల్డ్ అని చెప్పేసి ఇక్కడ మనకి సిలబస్ డివైడ్ చేయడం జరిగింది, అవర్ ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీ అని. ఈ అంతా కూడా సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ ప్రజెంట్ ఉన్నటువంటి ఏపీ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ని మాత్రమే చదవాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే టెన్త్ క్లాస్ చదివేటప్పుడు పాత బయాలజీ టెక్స్ట్ బుక్, క్రొత్త బయాలజీ టెక్స్ట్ బుక్ రెండింటి కలిపి చదవడం ఉత్తమం నా అంచనా ప్రకారము. ఓకే, ఇది స్కూల్ స్థాయిలో ప్రతి బయాలజీ ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ రాస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు గ్యారంటీగా స్కూల్ స్థాయి బుక్ బాగా చదవగలరు, చదువుతారు కూడా. ఓకే, తర్వాత సిలబస్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే చూడండి ఇక్కడ ఇక్కడ బాటనీ అంటే ఇక్కడ first year botany, second year botany చదవాలని చెప్పి సిలబస్ ఇచ్చారు. మరి ఎంత సిలబస్ ఉంది ఇది? చాలా హెవీ సిలబస్ ఇది. First year botany, second year botany. నేనేం చేశానంటే కార్తీక్ బయో అకాడమీ అనే యాప్లో రెండు వందల నలభై వీడియోలు చేశాను. First year botany, second year botany, first year zoology, second year zoology మొత్తానికి టూ ఫార్టీ వీడియోస్ అందుబాటులో ఉన్నాయి. మీరు బై చేసుకుంటే చేసుకోవచ్చు. దాంట్లోనే పీడిఎఫ్ మెటీరియల్ ఇచ్చాను, నేను ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాశాను. ఒక నాలుగు నెలల టైం పట్టింది. మీరు యాస్పిరెంట్స్ యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకుని నేను ఏం చేశాను, ఇదే Karthik Bio Academy app Google Play స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దాని లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంట్లో ఓపెన్ చేస్తే మీ ప్రొఫైల్ పిక్చర్ కింద ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఉంది. ఆ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో నేను రాసినటువంటి మెటీరియల్ అంతా కూడా first year botany, first year zoology, second year botany, second year zoology అంతా కూడా ఆ యాప్లో అప్లోడ్ చేయటం జరిగింది. మీరు యాప్ ఓపెన్ చేయండి, ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో ఉంది. మీరు చక్కగా డౌన్లోడ్ చేసుకొని స్పైరల్ బైండింగ్ చేసుకోండి. చాలా ఎఫెక్టివ్గా రాశాను నేను, చాలా జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా రాశాను. రాయని అన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఎక్స్ప్లెయిన్ చేసినవి ఆ మెటీరియల్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. ఓకే, ఇది మరి బాటనీ ఎలా చదవాలి? మొత్తానికి first year botany, second year botany కలిపి ఇన్ని మనకి ఇన్ని లెసన్స్ ఇచ్చారు కదా, మరి ఎలా దీన్ని ఎలా చదవాలంటే మనకి ప్రస్తుతానికి ఏంటంటే నేను చెప్పే కీ పాయింట్ ఏంటంటే, ట్రిక్ ఏంటంటే, మీరు బాటనీ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ మీకు దగ్గర ఉండాలి. అది తెలంగాణ అయినా పర్లేదు, ఏపీ అయినా పర్లేదు, బోత్ ఇద్దరికీ సేమ్ సిలబస్ కాబట్టి ఇంటర్మీడియట్ మనం ఏ బుక్ చదివినా సరిపోతుంది. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి బుక్స్ మనం తీసుకుంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైనా ఒక పాయింట్ ఉన్నప్పుడు ఆ పాయింట్ని హైలైట్ చేయటం జరిగింది. పాయింట్స్ హైలైట్ చేసి ఉన్నాయి. ఆ హైలైట్స్ పాయింట్స్ మీరు చదవండి ఈ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు. ఎప్పుడైతే టెక్స్ట్ బుక్లో మనకి టేబుల్స్ ఉంటాయి, ఎక్కడైతే టేబుల్స్ ఉంటాయో అవి చదవండి. తర్వాత డయాగ్రామ్స్ ఉంటాయి టెక్స్ట్ బుక్లో, డయాగ్రామ్ కింద మ్యాటర్ ఒకటి ఉంటుంది మనకి, ఆ మ్యాటర్ నుంచి మనకి బిట్లు ఫ్రేమ్ చేస్తున్నాడు. అలాగా ఈ మూడు కూడా మనకి ట్రిక్స్ అన్నమాట. బోల్డ్ లెటర్లో ఉన్నటువంటి హైలైట్ పాయింట్ చదవాలి, టేబుల్స్ ఖచ్చితంగా చదవాలి, తర్వాత డయాగ్రామ్ వచ్చి దాని కింద మ్యాటర్ ఉంది అక్కడ బిట్ ఫ్రేమ్ చేస్తాడు. ఖచ్చితంగా ఈ మూడిట్లో మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇయర్ బాటనీ, అదేవిధంగా సెకండ్ ఇయర్ బాటనీ వరకు ఉందన్నమాట ఇక్కడ. ఓకే, ఇక్కడ వరకు మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ, ఇక్కడ నుంచి మనకి సెకండ్ ఇయర్ బాటనీ అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా చదవండి, ఈజీయే. దీనికి కావాలంటే మెటీరియల్ నేను రాశాను, నేను ఎక్కువ వెడంగా రాశాను, ఎక్కువ పేజీలు పట్టింది కాబట్టి మీరు పోతే పోయింది, ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పోతే పోయింది, మీరు జిరాక్స్ తీసుకోండి, స్పైరల్ బైండింగ్ చేసుకొని మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. ఆ మెటీరియల్ మనకి తెలుగులోనే రాశాను, తెలుగు మీడియంలో రాశాను. తెలుగు మీడియంలో చదవండి పర్లేదు, అది ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి పీజీటీ టీజీటీకి ఉపయోగపడుతుంది, ఎస్ఏ బయాలజీ కూడా మనకి ఉపయోగపడుతుందండి. ఓకే, తర్వాత ఇవన్నీ కూడా చెప్తున్నాను, దయచేసి మీకు తెలుసు అన్నీ, బట్ చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఇక్కడ వరకు మనకి బాటనీనే. తర్వాత మనకి జువాలజీ. అసలు మనకి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే జువాలజీ. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్లో కాన్సెప్ట్లు అడుగుతారేమో కానీ టీజీటీ పీజీటీలు అన్నీ కూడా, ఏ ఫర్ ఎగ్జాంపుల్ టీజీటీ సైన్స్ రాస్తున్నారు మీరు, టీజీటీ సైన్స్ రాస్తున్నారు, టీజీటీ బయాలజీ రాస్తున్నారు, బయాలజీ రాస్తున్నారు. తర్వాత పీజీటీ పీజీటీ బయాలజీ ఒక పోస్ట్ ఉంటుంది, పీజీటీ బయాలజీ రాస్తున్నారు. పీజీటీ బాటనీ ఒక పోస్ట్ ఉంటుంది, బాటనీ రాస్తున్నారు అనుకోండి. పీజీటీ జువాలజీ ఒక పోస్ట్ ఉంటుంది, జువాలజీ. తర్వాత మనకి P G T sorry J L J L botany ఒకటి ఉంటుంది, జేఎల్ జువాలజీ ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఈ టీజీటీలకి ఇంటర్ స్థాయిలో చదవండి అని చెప్పి చెప్తున్నారు, పీజీటీలకి డిగ్రీ స్థాయిలో చదవండి అని చెప్తున్నారు, జేఎల్స్కి పీజీ స్థాయిలో చదవమని చెప్తున్నారు. కానీ అంత అవసరం లేదు. ఏ ఈ కేటగిరీలో ఉన్నటువంటి అన్ని పోస్టులకి మీరు కేవలం ఇంటర్మీడియట్ చదివితే సరిపోతుంది. నైంటీ పర్సెంట్ బిట్స్ ఇక్కడే ఇస్తారు. ఓకే, అది టీజీటీలు కావచ్చు, పీజీటీలు కావచ్చు, అదేవిధంగా జేఎల్ కావచ్చు. ఇంటర్ మీరు చాలా జాగ్రత్తగా చదవాలి. ఒకటి ఒక ఇంకో ట్రిక్ మీకు చెప్పాను. ఓకే, ఇక్కడ జువాలజీ చక్కగా ఒక్కొక్క లెసన్కి హైలైట్ పాయింట్ తీసి చక్కగా టీజీటీ వాళ్ళకి పేపర్ వన్ మీరు క్వాలిఫై అయితే అసలు content line to line text బుక్లో ఉన్న బిట్లు యాస్టీస్గా వచ్చేస్తాయి. ఓకే, ఇక్కడ జువాలజీ కూడా మీరు చూడండి. ఈ జువాలజీ ఫస్ట్ ఇయర్ జువాలజీ, అదేవిధంగా ఇక్కడ వరకు ఫస్ట్ ఇయర్ జువాలజీ, ఇక్కడ నుంచి సెకండ్ ఇయర్ జువాలజీ ఉంటుంది. సో ఈజీగా దీని మ్యాటర్ కూడా నేను మెటీరియల్ కూడా ఇవ్వటం జరిగింది యాప్లో, డౌన్లోడ్ చేసుకుని చదవండి. ఓకే, సో తర్వాత మనకి ట్వంటీ మార్క్స్ ఇచ్చారండి టీచింగ్ మెథడాలజీ. ఇది ఇంపార్టెంట్. టీచింగ్ మెథడాలజీ అంటే ఈ టీచింగ్ మెథడాలజీలో సిలబస్ అంతా మనకి టెన్ యూనిట్స్ ఉంటాయి, మీకు తెలిసే కదా. The nature scope of science, aims values of teaching biological science, objectives of teaching biological science, A S academic standards, approach and methods, తర్వాత మనకి సిక్స్త్ యూనిట్ సిక్స్త్ ఇలాగ ప్లానింగ్, ఇయర్ ప్లానరీ గురించి, సైన్స్ ల్యాబొరేటరీ గురించి, science curriculum, biological science teacher, non formal science education, evaluation, syllabus ప్రకారం చదువుకోండి. మరి ఏ బుక్ చదవాలంటే ప్రస్తుతానికి ప్రస్తుతానికి ప్రజెంట్ ఉన్నటువంటి ఏపీలో మనకి సెమిస్టర్ వన్, అదేవిధంగా సెమిస్టర్ టూ బుక్ ఉన్నాయి. రెండు కలిపి ఏదో రెండు కంబైన్డ్ బుక్ వచ్చింది అంటున్నారు, అది చూడలేదు నేను. ఇది కూడా మనకి తెలుగు మీడియంలో ఉంటుంది. మీరు తెలుగు మీడియంలోనే చదవండి మెథడాలజీ. ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోండి, తెలుగు మీడియం అభ్యర్థులు తెలుగు మీడియం చదవండి. చదివి అక్కడ బిట్ అయితే మనకి చాలా జాగ్రత్తగా పెట్టండి, ఈజీగా అర్థమవుతుంది. ప్రీవియస్ బిట్ కూడా మీకు నేను చూపిస్తాను తర్వాత. మనకి టైం వేస్ట్ కాకుండా మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారమే మనం మెథడాలజీ ఉన్నటువంటి అన్ని లైక్ కంటెంట్ చదువుకోవచ్చు. మీ దగ్గర academy book semester one, semester two, అదేవిధంగా రెండు కలిపి ఒక బుక్ వచ్చింది. దాంతోపాటు నేను రేపు ఎల్లుండు ఈ టూ డేస్లో ఆర్సి శర్మ ఒక బుక్ ఉంటుంది. ఆర్సి శర్మ బై అంటే modern science teaching by modern science teaching by R C Sharma ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లోనే మనకి డైరెక్ట్గా క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ బుక్ పీడిఎఫ్ కూడా నేను ఈ యాప్లోనే అప్లోడ్ చేస్తాను. ఓకే, ఈజీగా వస్తాయి అన్నమాట బిట్లు మనకి. ఓకే, అయితే నేను ఇక నోటిఫికేషన్ కానీ వన్ ఆర్ టూ డేస్లో మరి మెథడ్కి సంబంధించి ముందుగా మెథడాలజీకి సంబంధించి ఈ టీజీటీ పీజీటీ వారికి ఇంగ్లీష్ మీడియం కాన్సెప్ట్లు ఇస్తాను. డైలీ ఒక వీడియో అయితే రాబోతుంది, ఒక కాన్సెప్ట్ రోజుకి ఆ కాన్సెప్ట్ నేర్చుకుంటే సరిపోతుంది. తర్వాత ఆర్సి శర్మ బుక్ నేను పీడిఎఫ్ ఇస్తాను, అది డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మీకు అర్థం కాలేకపోతే తెలుగు మీడియము చదవండి ఏపీ అభ్యర్థులు. హోప్ అర్థమైందనుకుంటాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా ఉంటే మీరు నా WhatsApp number nine zero one zero four zero seven zero one త్రీకి వాట్సాప్ చేయండి. ఓన్లీ వాయిస్ మెసేజ్ పెట్టడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇది ఈరోజు మనం టీజీటీ బయలాజికల్ సైన్స్ పోస్ట్ ఎలా చదవాలి అనే అంశాన్ని చూద్దాము. ఇంకో ముఖ్యమైన చూసాము, ముఖ్యమైన అంశం ఏంటంటే పేపర్ వన్ ఏదైతే ఉందో ఈ పేపర్ వన్ క్వాలిఫై కావాలంటే పీసీవీ ఇంగ్లీష్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉంది. సార్ పేరు చక్రవర్తి గారు, మన యూట్యూబ్లో కనబడరు ఆయన, అయినప్పటికీ చాలా ఎఫెక్టివ్గా చెప్తారు. మరి నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సి అంటే రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నేను సాధించ సాధించడానికి ప్రధాన కారణం ఈ సారే. అతనికి నాకు పరిచయం లేకపోవచ్చు, కానీ అతని వీడియోస్ అన్నీ కూడా నేను ఫాలో అయ్యేవాడిని. Okay, thank you.